కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీల్లో ఒకటి కూడా అమలు చేయలేదని ఎమ్మెల్యే కోవ లక్ష్మి అన్నారు. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎంపీ అభ్యర్థి ఆత్రం సక్కును గెలిపించాలని కోవ లక్ష్మి కోరారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీకి ప్రజల్లో అభిమానం తగ్గలేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చారని మండిపడ్డారు.
మేము వారం 10 రోజుల నుంచి కూడా మా ఆసిఫాబాద్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి మా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ప్రతి మండలంలో కూడా ప్రచార కార్యక్రమము దాదాపు 10 రోజుల నుంచి స్టార్ట్ అయింది. ఈరోజు ఆసిఫాబాద్లో శనివారం ఈరోజు ఇక్కడ బజార్ ఉంటుంది కాబట్టి అన్ని మండలాల నుంచి కూడా ఇక్కడ ప్రజలు వస్తారు సరుకులు కొనడానికి. కాబట్టి ఈరోజు మేము అన్ని షాపులలో వచ్చిన ప్రజలందరూ కూడా మేము కారు గుర్తుకి ఓటేసి గెలిపించాలని మేము ఈరోజు ప్రచార కార్యక్రమము మా కార్యకర్తలు, మా నాయకులు అందరూ కూడా ఈరోజు ఇక్కడ ప్రచార కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. మరి ప్రజల్లో ఎక్కడ పోయినా కూడా చాలా మంచి స్పందన ఉంది. ప్రజల్లో మేము గ్రామాల్లో వెళ్తున్నాం, మళ్ళా తర్వాత పట్టణంలో కానీ ఎక్కడ కూడా పోతే కూడా మాకు సారే కావాలి, సారే కావాలి.